హలో అండి, welcome back to our channel. ఈరోజు ట్రెండింగ్ మోడల్ నెక్ డిజైన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో సింపుల్గా అయితే మీకు ఫాస్ట్గా అండ్ కొంచెం క్లియర్గా అర్థమయ్యేలాగా ఈ వీడియోలో చెప్తాను. ఓకేనండి. మీరు ఇది మనకి చాలా కష్టం, చాలా టైం పడుతుందండి ఇది స్టిచ్ చేయడానికైతే. కాకపోతే మీకు కొంచెం బిగినర్స్ ఉంటారు కదా, అలా స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే కనుక అలాంటి వారికి కొంచెం అర్థమయ్యేలాగా నేను చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం blouse boat neck full shoulder cut చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అది లైనింగ్ కట్ చేయకండి, ఫస్ట్ మనం పేపర్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎక్స్ట్రా పీసు మనం లైనింగ్ని తీసుకోవాలి కాబట్టి. ఓకేనా. నెక్ డీప్ ఫస్ట్ 3.5 ఇంచెస్ తీసుకొని రౌండ్ మార్కింగ్ రౌండ్ కట్ చేసేసుకుంటాం కాబట్టి తర్వాత ఇప్పుడు నెక్ డీప్ ఎంత అయితే మీరు తీసుకుంటారో నెక్ డీప్ ఎంత ఉంటుందో అంత పెట్టేసి మార్క్ చేసేసుకోండి. ఇది సైజు చిన్న సైజు అండి, 30 ఇంచెస్ అంటే చిన్న సైజ్ అని కాదు, మీడియం సైజు, 30 ఇంచెస్ సైజు కాబట్టి ఈ బ్లౌజ్ సన్నగానే ఉంటారు కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం నెక్ విడుతూ చూసి తీసుకోవాలి. మరి ఎక్కువ తీసుకుంటే సైడ్ చంక దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి ఇదిగోండి సైడ్ స్టిచ్చింగ్ ఇక్కడికి వస్తుంది. మీకు ఇది అర్థం అవ్వాలని నేను చెప్పి నేను ఇక్కడ మార్కింగ్ వేసాను పేపర్ మీద. ఓకేనా. నెక్ ఇదిగోండి, నెక్ విడత కోసం ఇక్కడ 3.5 ఇంచులు తీసుకోండి. ఇక్కడ 3.5 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. పర్లేదు మేము నెక్ బ్రాడ్గా వేసుకుంటాము డీప్ నెక్ అనుకుంటే కనుక మీరు 4 ఇంచెస్ తీసుకోండి. లేదంటే ఇక్కడ 3.5 ఇంచులు ఇలా బాక్స్లో డ్రా చేసేసుకుని ఇక్కడ రౌండ్ నెక్ పెట్టేశానండి నేను. ఎందుకంటే విడత ఎక్కువ రాకూడదు కాబట్టి నేను ఇక్కడ రౌండ్ నెక్ పెట్టేశాను. ఇప్పుడు మనం ఈ స్కాలప్ డిజైన్ని మార్కింగ్కి కటింగ్ చేసుకుంటాం కాబట్టి ఈ 2 పీసెస్ కింద కట్ చేయాలి దీన్ని. ఇక్కడ ఇలా స్కేల్తో పైన నెక్ దగ్గర నుండి సైడ్కి ఇలా స్కేల్తో స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. నెక్ దగ్గర రౌండ్ నెక్ పైన రౌండ్ నెక్ దగ్గర నేనేమి విడిచిపెట్టలేదండి, స్ట్రైట్గా దాన్ని వేసి లైన్ అయితే స్ట్రైట్గా వేసేసాను. అర్థమైంది కదా. ఇలా స్ట్రైట్గా వేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకోవాలి. పేపర్ కాబట్టి ఫస్ట్ పేపరే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం లైనింగ్కి ఎక్కువ క్లాత్ తీసుకోవాలి కాబట్టి ఇక్కడ ఖర్చు స్కాలప్ డిజైన్కి ఖర్చు పోతుంది. తర్వాత స్టిచ్ చేసేటప్పటికి మనకి మళ్ళీ అది స్కాలప్ డిజైన్ తీసుకొచ్చి మళ్ళీ కింద పీస్ మీద స్టిచ్ చేయాలి కాబట్టి మనం ఏం చేయాలంటే దీన్ని 2 పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పేపర్ కట్ చేసుకోవాలి. తర్వాత మనం లైనింగ్ కట్ చేసుకొని స్టిచ్ చేసి దాని మీద అటాచ్ చేస్తే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. హైట్ తీసుకోండి ఫస్ట్, మీరు హైట్ ఎంత ఉందో మెజర్మెంట్స్ గుర్తుపెట్టుకోండి. ఈ సైడు చంక డౌన్ దగ్గర నుంచి నడుము దగ్గరికి మెజర్మెంట్స్ ఎంత ఉందో కూడా గుర్తుపెట్టుకోండి.
ఈ బ్లౌజ్ హైటు 15 ఇంచెస్ తీసుకున్నాను, అంటే 14 ఇంచెస్ వస్తే సరిపోతుంది ఖర్చు పోయి. ఇప్పుడు మనం పేపర్ క్యాన్వాస్ తీసుకోవాలి. బకరం కాదండి, ఇది ఓన్లీ పేపర్ క్యాన్వాస్. మనకి బకరం కాస్ట్ ఎక్కువ పడుతుంది. తర్వాత దీనికి స్కాలప్ విడిగా ఉండవలసిన అవసరం లేదు, స్కాలప్ మీద స్టిచ్చింగ్ వచ్చేసింది కాబట్టి నేను పేపర్ క్యాన్వాస్ తీసుకున్నాను. ఓకేనా? ఈ పేపర్ని పెట్టేసేసి మనం కట్ చేసిన పేపర్ ఉంది కదా, అది పెట్టేసి ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ ఫోల్డ్ చేసుకొని ఆ ఫోల్డింగు మీద ఈ పేపర్ని పెట్టేసి నెక్ చుట్టూ కూడా డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. 1 అంటే 1 ఇంచ్ కాదండి, 1.5 ఇంచెస్ తీసుకోండి, నో ప్రాబ్లం, పర్లేదు. ఇక్కడ ఇలా మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎక్స్ట్రా తీసుకొని ఇదిగోండి స్కేల్ ఎంత ఉంది చూస్తున్నారు కదా, ఆ స్కేల్ అంత ఖర్చు అయితే తీసుకున్నాను. ఇలా తీసుకో. ఇప్పుడు మార్కింగ్ వేసిన దాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవాలి అంటే తర్వాత కటింగ్ చేసుకోవచ్చు. స్కాలప్ డిజైన్ కూడా మార్కింగ్ వేసేసిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు అర్థం అవ్వడం కోసం పేపర్ చూపిస్తున్నాను చూడండి. పేపర్ ఎంతైతే లెంత్ ఉందో అంత పెట్టేసి ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత మన స్కాలప్ డిజైన్ కోసం ఇలా పేపర్ని అయితే రెడీ చేసుకోవాలి. హాఫ్ మూన్ లాగా కట్ చేసుకోండి. ఇక్కడ ఇది పేపర్ని హాఫ్ మూన్లా కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది స్కాలప్ని డిజైన్ చేసుకోవడానికి. ఇదిగోండి ఈ విధంగా ఇలా పెట్టేసేయాలి. ఇక్కడ వచ్చేసి మిడిల్లో ఇక్కడ ఓపెన్ పెట్టాను, అంటే బ్యాక్ ఓపెన్ పెట్టేసి స్టిచ్ చేశాను అనమాట. అంటే బ్యాక్ హుక్స్లు పైన వచ్చేసి డోరీ వచ్చేసింది కాబట్టి ఇక్కడ నేను కటింగ్కి పెట్టేసేసాను. కటింగ్ పెట్టేసి మార్కింగ్ వేసాను. లేదు మీరు ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవాలి, బ్యాక్ క్లోజింగ్ పెట్టేసేయాలి అంటే కనుక, స్టిచ్ చేయాలి అంటే కనుక ఇక్కడ మనం ఖర్చు పెట్టేసేసి దానిని బట్టి మార్కింగ్ వేసుకోవాలి. నేను ఇక్కడ బ్యాక్ ఓపెన్ పెట్టాను కాబట్టి అర్థమైంది కదా, కొంచెం అర్థం చేసుకోండి. మనం స్కాలప్ని పేపర్ని కట్ చేసేసుకుంటే ఇలా ఈజీగా ఉంటుంది డిజైన్ మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవడానికి కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా వచ్చింది చూసారు కదా. ఇలా మార్క్ చేసుకొని దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. క్యాన్వాస్ని ఫోల్డింగ్ వేసుకొని కట్ చేసుకోవాలండి, ఎందుకంటే క్యాన్వాస్ మనం బ్లౌజు క్లాత్ మీద అటాచ్ చేస్తాము, అది ఐరన్ చేసినప్పుడు అతుక్కుంటుంది. కాబట్టి దీన్ని మనం ఇలా ఫోల్డ్ చేయటం వల్ల రెండు ఎటువైపుకి రావాలి, రెండు వన్ సైడ్కి వచ్చేలాగా కరెక్ట్గా వస్తుంది అనమాట. రైట్ సైడ్ వస్తుంది. ఈ రెండు పేపర్ని విడివిడిగా కటింగ్ చేయకూడదు, ఇలా ఫోల్డింగ్ మీదే పెట్టేసేసి కట్ చేయాలి. మనం లైనింగ్ని ఏ విధంగా బ్లౌజ్ కట్ చేస్తామో అట్లా ఇలా ఫోల్డింగ్ మీద కరెక్ట్గా రెండు కలిపి కట్ చేసేసుకోండి. మళ్ళీ విడివిడిగా కట్ చేస్తే మళ్ళీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. కరెక్ట్గా రెండు కలిపి కట్ చేసుకోవాలి, కన్ఫ్యూషన్ ఏం లేదండి. మీరు ఫోల్డింగ్ వేసుకొని మనం ఇలా మార్కింగ్ వేసేసిన తర్వాత కట్ చేసేసుకుంటే చాలా ఈజీగా అయితే ఇక్కడ స్కాలప్ డిజైన్ రెడీ అవుతుంది. ఇదిగోండి ఈ విధంగా మనం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ మీకు లైనింగ్ కట్ చేయలేదు కదా, బ్యాక్ పార్ట్ పేపరే చూపించాను, పేపర్ కటింగే.
ఇక్కడ లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, పేపర్ని ఈ విధంగా పెట్టేసేసి కట్ చేసుకోవాలి. లైనింగ్ని ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకుంటాం కదండి, సేమ్ అదే మెథడ్లో పేపర్ నేను ఏ విధంగా అయితే కట్ చేశానో అలానే ఇక్కడ పెట్టేసేసి కటింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నెక్ అయితే కట్ చేయకూడదు, తర్వాత లాస్ట్లో స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు. నెక్ కట్ చేయకూడదు, స్కాలప్ డిజైన్ని కట్ చేయకూడదు. ఓన్లీ పేపర్ ఏ విధంగా అయితే కట్ చేశానో అలానే ఈ 2 పీసెస్ని నేను కటింగ్ చేసేసాను లైనింగ్ మీద. ఇలా ఈ విధంగా చూడండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా నేను 2 ఇంచెస్ అంటే పావు తక్కువ 2 ఇంచులు తీసుకున్నాను ఇక్కడ. ఇదిగోండి, ఇట్లా పెట్టేసి మనం స్టిచ్ చేస్తాం కాబట్టి ఇక్కడ గ్యాప్ వస్తుంది, దానిలో మనకి బ్లౌజ్ పీస్ తగ్గిపోతుంది. కాబట్టి ఇక్కడ 1.5 ఇంచెస్ ఎక్కువగా తీసుకోండి, లేదా ఒక పావు తక్కువ 2 తీసుకోండి. మనకి స్కాలప్ డిజైను ఇదిగోండి ఇట్లా పెట్టి చూసుకోండి మీరు ఇక్కడ ఎంత వస్తుంది అనేది. ఇలా ఈ పేపర్ని పెట్టి చూస్తే మనకి ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. లెంత్ ఎంత రావాలనేది చూడండి, నేను తీసుకున్నాను ఎక్స్ట్రా. ఇక్కడ కటింగ్ కొంచెం మిస్ అయింది వీడియో. ఇలా మనం అంటే నేను ఎంత తీసుకున్నానో చూడండి, పావు తక్కువ 2 ఇంచులు వచ్చింది, 1.5 మీద ఒక్క గీత ఎక్కువ వచ్చిందనమాట. తీసుకోవాలి, ఎంత మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది శారీలోని బ్లౌజ్ పీస్ గ్రీన్ కలర్ వచ్చింది. ఇది శారీలో క్లాత్ తీసుకున్నాను. ఇదిగోండి, ఈ షోల్డర్ దగ్గర పీసెస్ స్టిచ్ చేయడానికి, స్కాలప్ స్టిచ్ చేయడానికి శారీలో కట్చింగ్లో పీస్ని తీసుకోండి. ఇట్లా మనం ఇలా 2 కలర్స్ డిజైన్ చేసుకుంటేనే ఈ మోడల్ డిజైన్కి బాగుంటుంది, 2 కలర్స్ వేసుకుంటే. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ మీద వేసుకొని కట్ చేసుకోవాలి. ఈ క్యాన్వాస్ కటింగ్ చేసాం కదా స్కాలప్ డిజైన్ని, ఇది కూడా మనం ఈ లక్స్ గ్రీన్ మనం షోల్డర్ మీద ఏదైతే క్లాత్ తీసుకున్నామో అదే తీసుకోవాలి. ఎందుకంటే ఇది ట్రాన్స్పరెంట్గా ఉందండి బ్లౌజ్ పీసు, కాబట్టి క్యాన్వాస్ కనపడుతుంది పైకి. కాబట్టి మనం ఏం చేయాలంటే లోపల మళ్ళీ దానికి కనిపించకుండా నేను క్లాత్ వేసి పైన స్టిచ్ చేసి దాన్ని ఉల్టాగా వేసాను అనమాట. అలా వేసుకోవాలి అంటే కనుక ఈ విధంగా మనం అటాచ్ చేసుకోవాలి. అంటే మనం ఐరన్ చేసేస్తే ఇది అటాచ్ అయిపోతుంది. అండ్ లైనింగ్ కూడా సేమ్ కలరే వేసుకోవాలండి. మనం స్కాలప్ని రివర్స్ వేసినప్పుడు స్టిచ్చింగు క్లాత్ కనిపిస్తుంది కాబట్టి సేమ్ కలర్ వేసుకోండి. ఓకేనా? సేమ్ కలర్ అయితే బాగుంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇది ఫస్ట్ ఈ గ్రీన్ పీస్ని వచ్చేసి నెక్ రౌండ్ని నేను ఇక్కడ పైపింగ్ ఏం వేయలేదు, ఉల్టాగా వేసేసానండి. అంటే రివర్స్లో వేసి స్టిచ్ చేసేసాను. ఫస్ట్ రౌండ్ని ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. పాదం ఖర్చు పెట్టేసేసి రౌండ్గా స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసేసిన తర్వాత ఇది రివర్స్లో వేసేసి పైన డబుల్ స్టిచ్ అయితే వేసుకోకుండా నీట్గా ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. నేను ఇక్కడ ఇది పైపింగ్ వేద్దాం అనుకున్నాను, క్లాత్ సరిపోదని చెప్పి నేను ఇంకేం పైపింగ్ వేయలేదు. అది 2 కలర్స్ ఇలా సపరేట్గా ఉంటేనే బాగుంటుంది అనిపించి ఇంక నేను పైపింగ్ వేయలేదనమాట.
ఇలా కటింగ్స్ పెట్టేసి దీన్ని రివర్స్లో వేసుకోవాలి. ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా మీకు? ఈ డిజైన్ స్టిచ్ చేయడానికి చాలా టైం పడుతుందండి మనకి. బిగినర్స్ అయితే కనుక కొంచెం చూసి తీసుకోండి. ఇలాంటి మోడల్స్ స్టిచ్ చేయాలి అంటే కనుక కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటేనే మీకు ఈజీగా ఉంటుంది. అది లెంత్ మీరు హైటు కన్ఫామ్గా హైట్ మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. తర్వాత హైట్ కరెక్ట్గా వచ్చేలాగా నేను ఏ విధంగా అయితే పేపర్ చూపించానో అలా వేసుకోండి. ఓకేనండి, అర్థమవుతుంది కదా. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి ఇలా వేసి దీని మీద నేను పైన స్టిచ్ వేయలేదు. పైన స్టిచ్ వేయకుండా స్టిచ్ వేస్తే అంత నీట్గా అనిపించదు. పైన స్టిచ్ వేస్తే డబుల్ స్టిచ్ ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసేసేయాలి నీట్గా. ఇక్కడ ముడతలు రాకుండా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసేయాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత పైన మిగిలిన ఫ్యాబ్రిక్ అంతా వేస్ట్ అంతా కట్ చేసేసుకొని దీనికి మనం డాట్స్ అయితే వేసుకోవాలి. ఇది బ్యాక్ ఓపెన్ అని చెప్పాను కదండి. డాట్స్ కూడా వేసేసి మళ్ళీ నడుము పట్టి కూడా వేసిన తర్వాత నేను లాస్ట్లో ఉక్సులు పట్టి కాజాల పట్టి వేశాను. ఆ విధంగానే వేసుకోండి, ఎందుకంటే మనకి స్కాలప్ డిజైన్ అటాచ్ చేసేటప్పుడు ఈ పీస్ వచ్చేసి లూజ్ వస్తుంది. అంటే రౌండ్ నెక్ ఉంది కదా, రౌండ్ నెక్ డీప్ దగ్గర, నెక్ డీప్ దగ్గర లూజ్గా ఉంటుంది, క్లాత్ ఎక్స్ట్రా లూజ్ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే దీన్ని ముందు డాట్స్ వేసేసుకోవాలి. తర్వాత నీట్గా దాన్ని ఐరన్ చేసేసుకొని స్కాలప్ డిజైన్ అటాచ్ చేసిన తర్వాత మిడిల్లో కొంచెం లూజ్ ఉంటుంది, ఉక్సులు పట్టి వేసుకుంటేనే బాగుంటుంది. దీనికి బ్యాక్ ఓపెన్ పెట్టేస్తే బాగుంటుంది. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే మనం దీన్ని రెడీ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఈ గ్రీన్ క్లాత్ కూడా స్కాలప్ డిజైన్ని స్టిచ్ చేసుకోవాలి. అది ఎలా అనేది మీకు చెప్తాను చూడండి. ఇది neck round cut చేయలేదు కదా, నెక్ రౌండ్ లైనింగ్ని అట్లానే విడిచిపెట్టేసేసి క్యాన్వాస్ అయితే కటింగ్ చేశాను అనమాట. మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండు కలిపి ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇలా మోడల్స్ స్టిచ్ చేసేటప్పుడు మోడల్ బట్టి మీరు ఛార్జ్ కూడా కాస్ట్ కూడా తీసుకోవాలి, ప్రైస్. ఎందుకంటే మనం స్టిచ్ చేసేది చాలా టైం పడుతుంది ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి, అండ్ మనం వేసే మెటీరియల్ బట్టి కూడా కాస్ట్ అవుతుంది. కాబట్టి దీనికి మనం స్కాలప్ డిజైన్ అయితే చాలా టైం పడుతుంది కదండి, అందుకని మనం దాన్ని బట్టే మీరు కాస్ట్ అయితే తీసుకోండి. నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇంత క్రితం స్కాలప్ డిజైన్ని స్టిచ్ చేసినప్పుడు అది cut work blouses stitch చేసిన తర్వాత చాలామంది సబ్స్క్రైబర్స్ నన్ను అడిగారండి, మీరు ఎంత తీసుకుంటారు బ్లౌజ్కి అక్క, మీరు ఎంత తీసుకుంటారని చెప్పి అడిగారు. అందుకని నేను ఇక్కడ మీకు మెన్షన్ చేస్తున్నాను. మీరు మీరు ఏంటంటే మీరు బ్లౌజ్కి ఎంత తీసుకుంటారో దానిని బట్టి తర్వాత మనం వేసే మెటీరియల్ ఎంత అయింది అని తీసుకునే టైం, అంటే ఒక కట్ వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి మనకి నార్మల్ బ్లౌజెస్, లైనింగ్ బ్లౌజులు 2 బ్లౌజులు ఈజీగా కుట్టేయచ్చు. కాబట్టి 2 బ్లౌజులకి మనం నార్మల్ బ్లౌజు 300 తీసుకుంటే రెండు బ్లౌజులకి 600 అవుతుంది కదా. అలా మన మెటీరియల్ అన్నీ కలిపి అందులోనే 2 బ్లౌజెస్ కాస్ట్ మనం తీసుకుంటే దానికైతే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. మీరున్న ఏరియాని బట్టి మీరు చేసుకునే బ్లౌజ్ కాస్ట్ని బట్టి ఈ విధంగా అయితే చార్జ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే అర్థమవుతుంది కదా. ఇక్కడ స్టిచ్ చేసేది ఇలా లోపల ఉన్న ఖర్చుని ఫోల్డ్ చేసి క్యాన్వాస్ మీద వేసి స్టిచ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వేసి స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది పైన వేసి స్టిచ్చింగ్ చేస్తాము, లోపలికి ఫోల్డ్ ఉల్టాగా వేస్తాము. అంటే రివర్స్లో వేసినప్పుడు రివర్స్ వేస్తాం కాబట్టి అది లోపలికి హెమ్మింగ్ పట్టీలాగా వస్తుందన్నమాట. ఇదిగోండి, అర్థమవుతుంది కదా. లోపల కట్ చేసిన ఖర్చు ఎక్స్ట్రా పెట్టి కట్ చేశాను, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. మీరు బిగినర్స్ అయితే కనుక మీరు ఇలా మోడల్స్, కష్టమైన మోడల్స్ అంటే నార్మల్గా కట్ చేసి స్టిచ్ చేసేవైతే స్టిచ్చింగ్ చేసేయండి. లేదు ఇలా 2 పీసెస్ 3 పీసెస్ కట్ చేసి స్టిచ్చింగ్ చేసేవి ఉంటాయి. అటాచ్ చేసినప్పుడు లెంతులు మారిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇలాంటి మోడల్స్ బిగినర్స్ అయితే కస్టమర్స్ ఒప్పుకోకుండా మీ రిలేటివ్స్, మీ ఇంట్లో వాళ్ళవి, మీ చుట్టాలి, మీ బంధువులు పర్వాలేదు, కాస్త అటు ఇటు అయినా ఒప్పుకుంటారు, అడ్జస్ట్ అవుతారు అనే వారికైతే స్టిచ్చింగ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? ఇలా ఇప్పుడు నేను స్కాలప్ డిజైన్ని లోపల ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు దీని మీద అంటే బ్లౌజ్ పీస్ మీద పెట్టేసేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. అంటే స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేస్తున్నాను, అటాచ్ చేస్తున్నాను. అంటే అటు ఇటు కదిలిపోకుండా, క్లాత్ అటు ఇటు జరిగిపోకుండా ఉండాలని చెప్పి ఇక్కడ ఫస్ట్ ఒక లైన్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ నెక్ రౌండ్ని స్టిచ్ చేసేసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ మీద వేయకుండా పక్కనే లైనింగ్ మీద పడేలాగా వేసుకోండి. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు ఈ స్కాలప్ డిజైన్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇటువైపు నుండి ఇప్పుడు మనం స్టార్ట్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇలా ఈ స్కాలప్ డిజైన్ ఏ విధంగా అయితే క్యాన్వాస్ ఉందో క్యాన్వాస్ మీద పడకుండా లైనింగ్ మీద పడేలాగా స్టిచ్ చేసుకోండి. ఇది క్యాన్వాస్ కాబట్టి మనకి క్యాన్వాస్ మీద పడినా పర్వాలేదు. కాకపోతే ఇది ఏమవుతుందంటే మనకి డిజైన్ రౌండ్ స్కాలప్ అనేది కరెక్ట్గా రాదు, పర్ఫెక్ట్గా రాదు మనకి స్టిచ్ చేసిన తర్వాత ఉల్టాగా వేసిన తర్వాత పర్ఫెక్ట్గా కనిపించదు. కాబట్టి ఏం చేస్తారంటే స్కాలప్ క్యాన్వాస్ మీద పడకుండా లైనింగ్ మీద పేపర్ చుట్టూ స్టిచ్ చేసేసుకుంటే మనకి ఆ రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా చుట్టూ కూడా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిని అయితే కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేసి మళ్ళీ సెకండ్ 2 పీసెస్ని కూడా సేమ్ అలానే స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఖర్చు కరెక్ట్గా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. లేదంటే కనుక మనకి ఎక్కువ తక్కువ అంటే హెచ్చు తగులు వస్తుంది. క్లాత్ ఖర్చు లేకపోతే మళ్ళీ ఎక్కువ పోయింది అంటే కనుక మనకి లెంత్ అంటే బ్యాక్ పార్ట్ లెంత్ తగ్గిపోతుంది. కాబట్టి చూసుకోండి, ఇక్కడ నేను స్ట్రైట్ ఎందుకు వేసానంటే కరెక్ట్గా హాఫ్ ఇంచు అంటే హాఫ్ ఇంచు కాదు సారీ, పావు ఇంచు ఖర్చు పెట్టి స్టిచ్ వేశాను. ఎందుకంటే మనకి స్కాలప్ తిప్పేసరికి హాఫ్ ఇంచు ఖర్చు పోతుంది. కాబట్టి మనం ఫస్ట్ ఒక పావు ఇంచు అలా స్ట్రైట్గా స్కాలప్ డిజైన్కి స్టిచ్చింగ్ అంటే రౌండ్ దగ్గర ఎంత పావు ఇంచు పెట్టేసేసి స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. స్ట్రైట్గా స్టిచ్ వేసిన తర్వాత ఇలా స్కాలప్ డిజైన్ని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వాలని నేను ఇంత క్లియర్గా నిదానంగా వీడియో ఎక్కువ ఇక్కడైతే స్కాలప్ డిజైన్ని స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను, చెప్తున్నానండి. అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఈ రెండు కలిపి అటాచ్ చేసేటప్పుడు పావు ఇంచు ఖర్చు పెట్టి అటాచ్ చేయండి. అటాచ్ చేసిన తర్వాత మన స్కాలప్ డిజైన్ని స్టిచ్ చేసేసరికి ఇంచుమించు ముప్పావు ఇంచు ఖర్చు పోతుందనమాట. అర్థమైందండి? ఇలా స్కాలప్ దగ్గర చూడండి ఎంత ఖర్చు పోతుందో అంత ఖర్చు తగ్గుతుంది మనకి, లెంత్ తగ్గిపోతుంది బ్లౌజ్కి. ఇది రివర్స్లో వేసిన తర్వాత. ఓకేనా? కాబట్టి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం, సారీ 2 ఇంచెస్ అంటే పావు తక్కువ 2 ఇంచులు ఎక్స్ట్రా. ఇంకొక పీస్ ఉంది కదా, సెకండ్ పీసు, అది గ్రీన్ది బ్లౌజ్ పీస్ బ్యాక్ పార్ట్, అది ఎక్కువ తీసుకున్నాం అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. ఇలా స్కాలప్ని మిడిల్లో కటింగ్స్ పెట్టేసేసి దీన్ని నీట్గా రివర్స్లో వేసేసుకోవాలి. రివర్స్లో తీసుకొచ్చేసి చక్కగా పైన స్టిచ్ ఫస్ట్ అయితే వేసుకోకుండా మనం అటాచ్ చేసిన తర్వాత వేసుకోవాలి. అటాచ్ చేసేటప్పుడు వేసుకోవాలి. చూడండి, ఇది రివర్స్లో వేసేటప్పుడు పేపర్ చినిగిపోకుండా కాస్త చూసి నిదానంగా ఇలా రివర్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ మూల మీద వచ్చేసరికి మళ్ళీ క్లాత్ పిగిలిపోతుంది. దాన్ని బట్టి మీరు చూసి నిదానంగా వేలుతో బయటికి క్లాత్ని బయటికి నెట్టిన తర్వాత దాన్ని నీట్గా రివర్స్ వేసి పైన ఐరన్ చేసుకోవాలి ఈ పీసెస్ని. ఇలా చూడండి, ప్రతి స్కాలప్ని విడివిడిగా వేలుతో బయటికి నెట్టి చిట్లు పోకుండా అంటే క్లాత్ విచ్చిలిపోకుండా నీట్గా దాన్ని రివర్స్ వేసుకోవాలన్నమాట. పిగిలిపోతుంది, కొన్ని ఫ్యాబ్రిక్స్ పలుచగా ఉండేసరికి పిగిలిపోతూ ఉంటాయి. కాబట్టి మనం చూసుకొని దాన్ని నిదానంగా రివర్స్లో వేసుకోవాలి. ఇక్కడ చూడండి, సూదితో బయటికి తీసుకురావాలి. ఇక్కడ షోల్డర్ మీద వచ్చేసరికి కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది కదా, లోపలికి ఉంటుంది కాబట్టి దాన్ని సన్నగా వచ్చేసరికి రాదు బయటికి. కాబట్టి సూదితో దాన్ని బయటికి తీసుకొస్తే ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చిందంటే.
ఇలా ఫోల్డ్ అయిపోతుంది అనమాట, లోపలికి ఫోల్డింగ్ పడిపోతుంది క్లాత్. మనం హ్యాండ్తో అంటే ఇలా చేత్తో అటు ఇటు దాన్ని రఫ్ చేసామంటే కనుక లోపల క్యాన్వాస్ పేపర్ ఉంటుంది కదా, పేపర్ ఫోల్డింగ్ ఏదన్నా అయితే అది నీట్గా వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా అయితే దీన్ని స్కాలప్ని ఈ 2 పీసెస్ని సేమ్ అలానే అయితే మనం కట్స్ పెట్టేసేసి ఈ విధంగా రివర్స్లో వేసేసుకొని రెండు సేమ్ అలానే రెడీ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా అయితే చూడండి, నేను స్కాలప్ని ఏ విధంగా అయితే రెడీ చేశానో సేమ్ 2 పీసెస్ని ఈ విధంగా మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది, ఈ రెండు ఒకే వైపుకి చూడండి, ఇలా ఆపోజిట్ సైడ్ రావాలి, ఎదురెదురు రావాలి. మనం బ్లౌజ్ లైనింగ్ ఏ విధంగా అయితే కట్ చేస్తామో అలానే క్యాన్వాస్ ఫోల్డ్ చేసుకొని కూడా కట్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, ఈ 3 పీసెస్ని మనం ఇలా అటాచ్ చేయాలి. ఇప్పుడు ఈ అటాచ్ చేసేటప్పుడు కూడా మనం చూడండి టేప్తో ఏ విధంగా పెట్టేసి మెజర్మెంట్స్ పెట్టుకొని స్టిచ్ చేయాలో చెప్తాను. లెంత్ మనకి హైట్ తీసుకోవాలని చెప్పాను కదా, ఇలా పెట్టేసినప్పుడు మనకి బ్లౌజ్ హైట్ ఎంత అయితే ఫస్ట్ చెప్పాను మీకు, ఇందులో దీనికి ఈ బ్లౌజ్కి అయితే 14 ఇంచెస్ రావాలి, అంటే ఇక్కడ 15 ఇంచెస్ వస్తుంది. పైన అంటే ఖర్చు పోలేదు కాబట్టి 15 ఇంచెస్ వస్తుంది. ఖర్చు తీసేస్తే అంటే పైన షోల్డర్ మీద నడుం దగ్గర హెమ్మింగ్ పట్టి వేసేసరికి 14 ఇంచెస్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఖర్చు ఎంత పోయింది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి వచ్చింది, స్కాలప్ డిజైన్ పైకి వచ్చింది. లోపల మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఉంటుంది, హాఫ్ ఇంచు పైనే ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ 2 ఇంచెస్ పావు తక్కువ 2 ఇంచులు, అర్థమైంది కదా. ఈ విధంగా అయితే మనం ఎక్స్ట్రా ఈ గ్రీన్ పీస్ ఉంది కదా, ఆ గ్రీన్ పీస్ని ఎక్స్ట్రా కట్ చేసుకుంటే ఇక్కడ మీకు సరిపోతుంది. అర్థమవుతుందని అనుకుంటున్నానండి, మీకు అర్థం అవ్వాలని నేను ఇక్కడ మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. స్కాలప్ డిజైన్ స్టిచ్ చేసిన దానికి ఎక్స్ట్రా ఏమీ తీసుకోలేదు. గ్రీన్ కలర్ ఉంది కదా, గ్రీన్ కలర్ని నేను ఎక్స్ట్రా తీసుకున్నాను, అంటే పేపర్ కట్ చేసి ఫస్ట్, ఓకేనా. ఈ విధంగా ఈ రెండింటిని కలిపి స్టిచ్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర చిన్న స్టిచ్ వేసాను, టాకా వేసాను, చూసారు కదా. అంటే మనకి క్లాత్ అటు ఇటు జరిగిపోకుండా కదలకుండా ఉంటుంది. స్కాలప్ స్టిచ్ చేసేటప్పుడు రెండు అటు ఇటు వెళ్ళిపోతాయి కదా, అలా వెళ్ళిపోకుండా చూడండి రెండు కలిపి ఉండేటట్టుగా చిన్న టాకా వేసేసుకుని తర్వాత మనం ఇలా పైన స్కాలప్ మీద నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ స్కాలప్ డిజైన్ ఐరన్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేద్దామని అనుకున్నాను నేను, కానీ ఏమవుతుందంటే స్ట్రైట్గా లైన్ వేస్తే స్టిచ్చింగ్ కనపడుతుంది, తర్వాత ఈ స్కాలప్ పైకి లేచినట్టు నిలబడినట్టుగా అనిపిస్తుంది. స్కాలప్ ఈ కట్ వర్క్ నీట్గా లేదు ఫినిషింగు. కాబట్టి ఎలాగైనా స్టిచ్ వేయాలి, ఆ స్ట్రైట్గా వేసేదేదో మన స్కాలప్ మీద వేసుకుంటే కాస్త నీట్గా ఉంటుంది, ఓకేనా, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. కాబట్టి నేను పైన స్కాలప్ మీద రౌండ్ ప్రతిదీ మళ్ళీ స్టిచ్ చేసేసాను.
మీరు కూడా అలానే వేసేసుకోండి, వేసుకుంటే స్టిచ్ చేసుకుంటే కనుక. ఓకేనా ఫ్రెండ్స్, ఇది సేమ్ ఇలానే ఈ 2 పీసెస్ని మనం అటాచ్ చేసేయాలి. అర్థమైంది కదా? ఇది కూడా సేమ్ అలానే పెట్టేసేసి ఇక్కడ టాకా వేసుకొని ఇక్కడ హైట్ ఎంత వస్తుందో చూసుకోండి. ఇక్కడ టేప్తో మనకి 15 ఇంచెస్ రావాలి. ఈ బ్లౌజ్కి 15 ఇంచెస్ ఈ హైట్ కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా పెట్టేసేసి ఇక్కడ చిన్న ఇదిగోండి 2 స్కాలప్ బయటకు వచ్చేలాగా, అంటే ఫస్ట్ ఎన్ని స్కాలప్ బయటికి షోల్డర్ వైపు వేసామో అలానే అంత స్కాలప్ సేమ్ అంతే లెంత్ ఇది కూడా పెట్టేసేసి ఇలా 2 టాకాలు వేసేసుకొని, టాకా వేసిన తర్వాత మళ్ళీ పైన స్కాలప్ డిజైన్ని స్టిచ్ చేసేసుకోవాలి. అర్థమైందండి? ఈ విధంగా చూడండి, లోపల ఖర్చు పక్కకి వెళ్ళిపోకుండా, అంటే ఖర్చు లేకుండా స్టిచ్చింగ్ చేయకూడదు. ఇక్కడ కంపల్సరిగా మనకి లోపల హాఫ్ ఇంచు ఖర్చు ఉండాలి, హాఫ్ ఇంచు పైనే ఖర్చు ఉండాలి. ఎందుకంటే ఇది బ్యాక్ పార్ట్ మొత్తం అంతా దీని మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ 2 పీసెస్ రెండు కలిపి జాయింట్ ఉండాలి. కాబట్టి నేను స్కాలప్ మీద స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే గట్టిగా ఉంటుందని చెప్పి నేను స్కాలప్ మీద కూడా స్టిచ్చింగ్ వేసేసాను. ఈ రెండు కలిపి జాయింట్ చేసాం కాబట్టి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్, 2 పీసెస్ కాబట్టి ఈ విధంగా అయితే మనం స్టిచ్ వేసేసుకోవాలి. చూసుకోండి, కిందన ఖర్చు ఉందో లేదో చూసి గమనించి దానిని బట్టి స్టిచ్ చేసుకోండి. ఇలా ఎడ్జ్కి వచ్చేలాగా వేసుకోండి, నీట్గా ఉంటుంది. మళ్ళీ ఖర్చు మిగిలేలాగా వేసుకోకుండా పాదం పక్కన అది స్కాలప్ ఉంది కదా, స్కాలప్ యువతలకి ఖర్చు కనిపించకుండా చక్కగా ఎడ్జ్కి లాస్ట్కి కుట్టు లాస్ట్కి వచ్చేలాగా చూసి నీట్గా వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి స్టిచ్ చేసుకోవాలి. ఈ రెండు సమానంగా పెట్టేసి చూసుకోండి. ఇదిగోండి, ఇట్లా కరెక్ట్గా కొంచెం షోల్డర్ దగ్గర హెచ్చు తగ్గులు వస్తుంది. ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇది నడుం పట్టి వేస్తున్నాను, హెమ్మింగ్ పట్టి అనమాట. ఇది అంటే చేతి పని పట్టి కింద అయితే వేసేసాను. పైపింగ్ వేస్తే బాగుండేది, అది ఫ్యాబ్రిక్ కనిపించలేదు. గ్రీన్ కలర్ వేద్దాం అనుకున్నాను, లక్స్ గ్రీన్ ఉంది కదా స్కాలప్ వేసింది, అది వేస్తే బాగుండేది, అది కనిపించలేదు అనమాట, మిగలలేదు అనుకున్నాను. తర్వాత కనిపించింది మిగిలిన పీసు. ఇది నేను లైనింగ్ వేసేసాను, అది వేస్తుంటే బాగుండేది. మీరు అలా వేసుకోండి, బాగుంటుంది. ఈ స్కాలప్ వేసిన షోల్డర్ మీద క్లాత్ గ్రీన్ ఉంది కదా, 2 కలర్స్లో ఆ పైన వేసిన కలర్ వేసుకుంటే మనకి ఇక్కడ పైపింగ్ వేసుకుంటే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఇలా ఇప్పుడైతే దీన్ని మనం మిడిల్లో కట్ చేసుకోవాలి, ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం. ఇదిగోండి, ఇక్కడ ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ కొద్దిగా క్రాస్ కట్ చేసుకోండి నెక్ దగ్గర, ఎందుకంటే ఇక్కడ లూజ్ వస్తుంది కాబట్టి మనం ఇక్కడ కొద్దిగా చిన్న పాదం అంతా ఖర్చు ఎక్స్ట్రా కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ దగ్గరే, మొత్తం అంతా కూడా కాదు, నెక్ దగ్గరే కట్ చేసుకోండి.
ఇలా నెక్ వైపు కొద్దిగా క్రాస్గా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు దీనికి కాజాల పట్టి వేసుకోవాలి. కాజాల పట్టి ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ మీద పెట్టేసేసి ఇలా రెండు కలిపి స్టిచ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, అర్థమైంది కదండి ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ మోడల్ని. మీరు బిగినర్స్ అయితే కనుక కొంచెం ఆలోచించి కస్టమర్స్ బ్లౌజు ఒప్పుకోండి, లేదంటే కనుక మీ రిలేటివ్సే స్టిచ్ చేసుకోండి. 1-2 సార్లు మన బ్లౌజులు మనమే స్టిచ్ చేసుకొని కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మన కస్టమర్స్ ఒప్పుకుంటే బాగుంటుంది. ఓకేనా? ఈ తర్వాత మీరు ఫస్ట్ మోడల్స్ చిన్న చిన్న మోడల్స్ అయితే స్టిచ్ చేసుకుంటే మనకి కాస్త ఎక్స్పీరియన్స్ వస్తుందన్నమాట. తర్వాత మనం ఇలాంటి మోడల్స్ స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, స్కిప్ చేయకుండా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఓకేనా? మిషన్ వల్ల కూడా నాకు చాలా టైం పట్టింది. ఇది స్లోగా ఉంది మిషన్, ఇది మోటార్ లేదనమాట. నార్మల్గా తొక్కి స్టిచ్ చేశాను. ఇది ఇంట్లోనే స్టిచ్ చేయటం వల్ల మోటార్ లేదు. మనకి జాక్ మిషన్స్ ఉన్నాయి కానీ 2 మిషన్స్ షాప్లో ఉన్నాయి. ఇది నేను ఈవినింగ్ త్వరగా వచ్చేసి, తెల్లారి శివరాత్రి కదా, నేను త్వరగా వచ్చేసాను అనమాట. వర్కర్ కూడా రాలేదు ఈరోజు, అందుకని చెప్పి నేను ఇది స్టిచ్ చేశాను ఈరోజు. ఓకేనా? మీరు ఇలా స్టిచ్చింగ్ చేయాలి అనుకుంటే కనుక కొంచెం నేను చెప్పింది కూడా ఆలోచించి మీరు దాన్ని బట్టి స్టిచ్ చేసుకోండి. మోడల్స్ కస్టమర్స్ స్టిచ్ చేయాలి అంటే కనుక, లేకపోతే నార్మల్గా సింపుల్గా డిజైన్స్ పెట్టేసేసి స్టిచ్ చేసుకోండి. నేర్చుకోవాలి ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అండ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫైనల్గా అయితే బ్లౌజ్ ఎలా ఉందనేది. దీనికైతే డోరీ కూడా వేసాను. ఆ డోరీ వేసిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉందో చూసేయండి. ఓకేనా? చూడండి ఎంత నీట్గా చూడడానికి చాలా బాగుంది. ఫిట్టింగ్ ఎలా ఉందనేది మాత్రం మరి కస్టమర్ చెప్తే కానీ తెలీదు. ప్రజెంట్ అయితే నేను మెజర్మెంట్ ఎలా అయితే తీసుకున్నానో అలానే పెట్టేశాను. నెక్ కూడా రౌండ్ తక్కువ పెట్టాను అనమాట. నెక్ విడుతూ మీరు దాన్ని ఎక్కువ కావాలంటే కనుక మీరు 4 ఇంచెస్ వెడల్పు బాక్స్లో డ్రా చేసుకొని అందులో తీసుకోండి నెక్. ఓకేనా? ఫైనల్గా లుక్ ఎలా ఉందో చూసి చెప్పేసేయండి. చూడండి కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. చూడండి ఇది డోరీ వేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో, చాలా బాగుంది కదా, నీట్గా అయితే వచ్చేసింది. చాలా బాగుంది మోడల్ కూడా. కాకపోతే కుట్టడానికి చాలా టైం పట్టింది కానీ మనకి చూసారు కదా ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.